Hi friends, like, share, subscribe. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్.
హాయ్, అందరూ బాగున్నారు. ఈరోజు పీతలు, చేపలు, సిదువులు, పచ్చిరొయ్యలు అన్నీ తెచ్చింది ఆవిడ. ఆవిడ దగ్గర నేను ఇప్పుడు సిదువు చేపలు తీసుకుంటున్నాను. ఇవి బెత్తులు అంటారు. బాలింతరాలు ఇక్కడ చాలా మంచిది. ఇగో నేను చేస్తున్నాను చూడండి. కొంచెం కష్టమైనప్పటికీ హెల్త్కి చాలా మంచిది, చాలా ఆరోగ్యం. పిల్లలకే కదా, దీంట్లో చాలా పోషకాలు ఉంటాయి. పులుసు అది చాలా మంచిది. బాలింతరాలకైతే పాలు ఇచ్చే తల్లులకి ఇది ముఖ్యంగా పెడతారు, పాలు బాగా పడతాయి అనేసి. బాలింతరాలు తినచ్చు, నీళ్ళు పోసుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఇది తినచ్చు. షుగర్ కట్ట చాలా కంట్రోల్ అవుద్ది అంటారు. ఇక నేను చేస్తున్నాను చూడండి. ఇలాగే మొత్తం అన్నీ కూడా నేను కడుక్కుంటున్నాను చూడండి. శుభ్రంగానే కడుక్కోవాలి. చాలా బొచ్చు ఉంటుంది దీనికి, అదంతా కూడా క్లీన్ చేసుకోవాలి. చాలా టైం పడుద్ది. అయినప్పటికీ కొంచెం లేట్ అయినా కానీ మరి మన మంచిది కదా అనేసి నేను సంవత్సరానికి ఒకసారే వస్తాయి ఇవి కాలువలోను. ఈ చిన్న చిన్న బెత్తులు అంటారు వీటిని. కొంతమంది ఏమో చిన్న పరుగులు అంటారు, కొంతమంది ఏమో గుమ్మడి బెత్తులు అని కూడా చెప్తారు వీటిని. ఇక చూడండి, ఈ విధంగానే వాటర్ పోసుకుంటూ కడుక్కోవాలి. అలా పామికోలు దుప్పేసి పాముతున్నాను, ఎందుకంటే నీట్గా ఉండడం కోసం నీట్గా కడుక్కోవాలి. కొంచెం ఎక్కువ టైం పట్టినప్పటికీ కూడా చాలా మంచిది కదా అనేసి ఇక ప్రతిదీ కూడా నేను చూడండి చూపిస్తున్నాను కదా, అలా క్లీన్ చేసుకోవాలి. మీ సపోర్ట్ ఉంటే చాలు మరి నేను ఇవన్నీ చేయటానికి. చాలా బాగుంటాయి. మరి చిన్నవి అయినప్పటికీ కూడా ఆరోగ్యానికి మంచిది బెత్తులు. చింతకాయలు ఉంటే చింతకాయ వేసి పులుసు పెట్టుకోవచ్చు, చింతకాయ లేకపోయినా సరే చింతపండు వేసి పెట్టుకోవచ్చు. చాలా బాగుంటాయి. ఇంకా చూడండి, క్లీన్ చేయడమే కొంచెం ఎక్కువ టైం పడుతుంది. నేను ఏ విధంగా అయితే క్లీన్ చేసుకుంటున్నానో అలా మొత్తం అన్నీ కూడా కడుక్కోవాలి. పాము పాము కడుక్కోవాలి బాగానే, మొత్తం తెల్లగా వచ్చేంత వరకు కూడా. అందులో ఉన్న పేగులు అన్నీ కూడా తీసి మీకు చూపించాను కదా ముందు నేను కత్తిపీట కోసి. ఆ విధంగా శుభ్రంగా కడుక్కొని ఇవన్నీ ఇప్పుడు చూడండి, నేను కడిగి ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా కడుక్కోవాలి. ఇప్పుడు నేను మసాలా నూరుతాను దీంట్లోకి. చూడండి, ఎల్లుల్లిపాయ జీలకర్ర ముందు నూరుకుంటున్నాను. మా అత్తయ్య గారి ఇంటికాడ ఇది సందికాయల మీద నూరుకుంటున్నాము. ఇది నూరుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు నేను ఉల్లిపాయలు కూడా నూరుకుంటున్నాను చూడండి. ఇలా సందికాయల మీద చాలా రోజులైంది నూరుకొని, ఇప్పుడు మిక్సీలో వచ్చాక మానేశారు. ఇప్పుడు అంతా కూడా నూరేసారు మా అత్తయ్య గారు. దీన్ని నేను ఒక ప్లేట్లోకి తీస్తున్నాను. ఇప్పుడు తీస్తాను కదా, ఇప్పుడు నూనె పెట్టుకున్నాను. దీంట్లో నేను మసాలా ముద్ద వేస్తాను. ఇది బాగా వేపుకుంటాను. కొంచెం ఎర్రగా వచ్చేలా వేపుకోవాలి, రో రోస్ట్ అయ్యేటట్టు. అదే కొంచెం బాగా ఉల్లిపాయ వాసన రాకుండా వేపేసాను కదా. ఇలా ఎర్రగా వచ్చిన తర్వాత ఇప్పుడు నేను ఈ బెత్తులు పసుపు వేసి ఉప్పేసి పెట్టుకున్నాను కదా, అవి బెండకాయలు వంకాయలు అన్నీ ఉప్పు కారం అన్నీ కూడా ఇందులో వేసేసాను నేను.
ఇప్పుడు ఇందులోకి నేను చింతపండు పులుసు వేస్తున్నాను. చింతకాయలు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు చింతకాయలు దొరకవు కదా, అందుకు నేను చింతపండు పులుసు వేస్తున్నాను. తగినంత అయిపోయింది కదా, బాగా మరుగుతుంది ఇది. మరిగాక ఇప్పుడు నేను దించేస్తున్నాను. దించేసాను చూడండి. ఇక మీకు చూపించిన విధంగా అయిపోద్ది, ఇలా సరిపోతుంది. ఇది వేడివేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా మంచిది కూడా హెల్త్కి. నేను ఇప్పుడు కంచంలో వేస్తున్నాను చూడండి. వేసుకొని ఇప్పుడు నేను తింటాను, చాలా బాగుంటుంది. చిదువు చేపల పులుసు రెడీ. ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. సీజన్కి వచ్చినప్పటికి ఏ కాలంలో అది.